Hi friends, welcome to our channel Telugu Muchata. Global star Ram Charan Telugu ప్రేక్షకులకు ఎంత చెప్పినా తక్కువని చెప్పాలి. అయితే తాజాగా రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్ ముగ్గురు కలిసి ఆదివారం జిమ్ లో వర్కౌట్ చేశారు. వ్యాయామం అనంతరం మెగా హీరోలు కలిసి మిర్రర్ ముందు ఫోజులు ఇచ్చిన ఫోటోను వరుణ్ తేజ్ తన సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు. ఒకే ఫ్రేమ్ లో ముగ్గురు మెగా హీరోలున్న ఈ పిక్ మెగా అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. మరోవైపు రామ్ చరణ్ సతీమణి మెగా కోడలు ఉపాసన కూడా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నారు. దీనికి కారణం ఆమె తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్ కోసం హోమ్ టూర్ చేశారు. ఇందులో భాగంగా తమ ఇంటిని చూపించడమే కాకుండా మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఆసక్తికరమైన విషయాలను కూడా పంచుకున్నారు. చిరంజీవి, రామ్ చరణ్ ఇద్దరు మంచి భోజన ప్రియులని ఉపాసన తెలిపారు. స్పైసీ ఫుడ్ తింటారని, రసం అంటే ఆయనకి ఎంతో ఇష్టమని కూడా అన్నారు. ప్రపంచంలో ఉన్న బెస్ట్ రెస్టారెంట్స్ కి వెళ్ళినా నాకు ఇండియన్ ఫుడ్ కావాలి, ఎక్కడ దొరుకుతుందని చెర్రీ అడుగుతుంటారు. చరణ్ తినే ఆహారంలో ఖచ్చితంగా ఒక భారతీయ వంటకం ఉండాలని ఉపాసన తెలిపారు. ఇక రామ్ చరణ్ తో డేటింగ్ లో ఉన్నప్పుడు నిజంగా తనను ప్రేమిస్తే హైదరాబాద్ ఓల్డ్ సిటీలోని మార్కెట్ మధ్యలో ఉన్న ఫేమస్ ఐస్ క్రీమ్ కి తీసుకువెళ్లాలని ప్రేమ పరీక్ష పెట్టినట్లు ఉపాసన అన్నారు. అక్కడికి తీసుకెళ్లి ఐస్ క్రీమ్ తినిపించాడని, చెర్రీని గుర్తుపట్టి అభిమానులంతా మీద పడిపోయారని, ఇది అతనికి నిజమైన లవ్ టెస్ట్ అని నవ్వుతూ అన్నారు. తమది సినిమాటిక్ లవ్ స్టోరీ కాదని, మగధీర సినిమాలో హీరో హీరోయిన్లు చేతులు తగిలితే స్పార్క్ రావడం లాంటి ప్రేమ కథ కాదని అన్నారు. ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఎలా వివాహ బంధంతో ఒకటయ్యారనే విషయాలను కూడా ఉపాసన పంచుకున్నారు. ఇంట్లో మగవారు భోజన ప్రియులని, తన తప్ప మిగతా లేడీస్ అంతా మాస్టర్ షెఫ్స్ అని, తన అత్తమ్మ సురేఖ, రామ్ చరణ్ నానమ్మ అంజనమ్మ సూపర్ షెఫ్స్ అని ఉపాసన అన్నారు. అత్తమ్మ కిచెన్ బిజినెస్ స్టార్ట్ చేయడం గురించి సంగతులు కూడా వివరించారు. ప్రస్తుతం ఉపాసన చెప్పిన లవ్ స్టోరీ విన్న అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.